పాయకరావుపేట మన andhrapradesh అనకాపల్లి జిల్లాలో ఉన్న ఈ ఊరికి చాలా చరిత్ర ఉంది. పూర్వం పాయకరావుపేటను పాలించే రాజుగారిని ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు ఉరి తీసి చంపేశారు. ఆ రాజుగారిని చంపిన ఉరికొయ్యి కూడా చాలా రోజులు పాయకరావుపేటలోనే ఉండేది. అలాగే పాయకరావుపేట పట్టు చీరలకు కూడా చాలా ప్రసిద్ధి. ఇక్కడ స్థానికులు పట్టు చీరలను మగ్గాల మీద నేసి వాటిని బయటకు ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. ఇలాంటి ప్రత్యేకతలు కలిగిన ఈ పాయకరావుపేటకు సంబంధించి మరిన్ని విషయాలైతే ఈ వీడియోలో చూద్దాం.
హాయ్ అండి అందరికీ, welcome to Tuni vlogs. ఈ రోజు మన ఛానల్లో ఈ వీడియో ఏంటంటే పాయకరావుపేట గురించి. మన అనకాపల్లి జిల్లాలో ఉన్న ఈ పాయకరావుపేటకి చాలా చరిత్ర ఉంది. అలాగే పూర్వం మనకి స్వతంత్రం రాకముందు ఒక రాజుగారిని ఇక్కడ ఉరితీసి చంపేశారు ఇదే పాయకరావుపేటలో. ఇంతకీ ఆ రాజుగారు ఎవరో, అలాగే ఈ పాయకరావుపేట హిస్టరీ ఏంటి అనేది ఫుల్ డీటెయిల్స్ అనేది మన వీడియోలో అయితే ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది.
శ్రీ కాకర్లపూడి జగన్నాథ పాయకరావు రాజు గారు ఒకప్పుడు మన పాయకరావుపేటను పాలించింది ఈ రాజుగారే. అప్పట్లో ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు ఈ రాజుగారిని ఉరి తీసి చంపేశారు. ఈ రాజుగారిని ఉరి తీసిన ఉరికొయ్యి కూడా పాయకరావుపేటలోని లక్ష్మీ థియేటర్ పక్కనే ఉండేదని పెద్దవాళ్ళు అయితే చాలా మంది చెప్తుంటారు. అప్పట్లో నేషనల్ హైవే అనేది పాయకరావుపేట ఆ ఊరు లోపల నుంచి ఉండేదంట. ఆ రోడ్డు మీద నుంచి చూస్తే రాజుగారిని ఉరి తీసిన ఉరికొయ్యి అనేది కనిపించేదంట. దాని తర్వాత రోడ్డు పనుల నిమిత్తం చెట్టును నరికేశారని చెప్తుంటారు. ఇంతకీ ఈ రాజుగారిని ఉరి తీసింది ఎవరంటే బ్రిటిష్ వారు పదహారు వందల ఎనిమిదిలో మన దేశంలో వ్యాపారం ప్రారంభించడం కోసం ఈస్ట్ ఇండియా పేరుతో మన దేశంలోని సూరత్ ఓడరేవుల్లో అడుగుపెట్టారు. అయితే ఈ ఈస్ట్ ఇండియా కంపెనీ మన భారతదేశంలో స్థిరపడిన తర్వాత వారి ప్రధాన ధ్యేయం సముద్ర తీర ప్రాంతం. ఈ ప్రాంతంలో ఉండే రాజులని లొంగ తీసుకోవడం చూసేవారంట. కాదని ఎవరైనా ఎదురు తిరిగితే వారిని కూడా చంపేసేవారంట. ఆ విధంగానే ఈ రాజుగారిని కూడా చంపి ఉంటారని చాలా మంది అయితే చెప్తూ ఉంటారు. అలాగే మరికొంతమంది చెప్పేది ఏంటంటే ఈ పాయకరావు రాజుగారి పేరు మీదగానే ఈ ఊరికి పాయకరావుపేట అనే పేరు వచ్చిందని కూడా చెప్తుంటారు. అదే విధంగా పాయకరావుపేటలో పంతొమ్మిది వందల నలభై యాభై ఆ టైంలో కట్టిన పురాతన బిల్డింగ్లు కూడా ఉన్నాయి. అంతేకాదు ప్రజెంట్ పాయకరావుపేట మండలం, ఈ మండలం పరిధిలో ఉన్న అర్ట్లకోట, సత్యవరం ఈ గ్రామాల నుంచి వచ్చే తమలపాకులు అనేవి మన దేశంలోనే చాలా ఫేమస్. అలాగే ఈ పాయకరావుపేటలో పట్టు చీరలు కూడా నేస్తారు. ఈ విషయం చాలా మందికి తెలియదు.
ఇక పాయకరావుపేట అనేసరికి చాలా మందికి తెలియకపోవచ్చు అండి మగ్గాల గురించి. ఇక్కడ పాయకరావుపేటలో మగ్గం వర్క్ కూడా చేస్తారు. అంటే చీరలు అనేవి ఇక్కడే నేస్తారు. ఒకసారి అన్నతో మాట్లాడదాం, చీర ఏ విధంగా నేస్తారో ఏంటి మొత్తం అన్నీ. చీర ఏ చీర అనేది ఇప్పుడు మీరు నేసేది ఉప్పాడ చీర.
ఇది ఉప్పాడ పట్టు చీర అండి. ఉప్పాడ పట్టు అండి.
మన పాయకరావుపేటలో ఇది ఎన్ని సంవత్సరాల నుంచి నేస్తున్నారు ఈ విధంగా?
నేనైతే దగ్గర దగ్గరికి ఒక ఒక ఏడెనిమిది సంవత్సరాలు పెట్టి నేస్తున్నాను.
ఏడెనిమిది సంవత్సరాల నుంచి. అంటే మీది ఒకటేనా ఇంకా ఉంటాయి ఇక్కడ పాయకరావుపేటలో?
ఉంటాయండి. ఇక్కడైతే తక్కువ పది మగ్గాలు ఉన్నాయి. మనకి పాయకరావుపేట ఊళ్ళో అయితే దగ్గర దగ్గరికి ఒక ముప్పై నాలుగు మగ్గాల దాకా ఉంటాయండి.
అంటే మీ నాన్నగారి నుంచి వచ్చింది మీరు వారసత్వంగా తీసుకున్నారా?
మా నాన్నగారి నుంచి వచ్చింది అండి. మా నాన్నగారు నేసేవారు. మనం బయట వర్క్లు ఏం లేక మనం ఈ వర్క్ చేసుకుంటున్నాం.
సరే, డిజైన్ కూడా ఇవన్నీ మీరు పెట్టినయే.
ఇవన్నీ మా డిజైన్ మనం చేస్తుందండి.
స్టార్టింగ్ ఇది ప్రాసెస్ ఎలా అవుతుందన్న? అంటే స్టార్టింగ్ నుంచి మాకు ఏం చెప్తారు?
స్టార్టింగ్ అంటే మనకి పట్టు పురుగు ద్వారా వస్తుందండి. ఆ పురుగుని దారంగా చేసి దాని కలర్స్ వేసి, కలర్స్ మనం వేయమండి.
కలర్స్ మీరే వేస్తారా?
కలర్స్ వచ్చి మనకి పెద్దాపురం వేస్తారండి. అంటే ఆల్రెడీ ఇది వైట్ వస్తుందండి.
ఓకే,
వైట్ వచ్చి మనకి అక్కడ కలర్స్ ఏమో చెప్తారనమాట. అప్పుడు మనకి ఏ కలర్ కలితే ఆ కలర్ వేసిస్తారు మనకి.
అంటే ఫస్ట్ పట్టు పురుగు నుంచి వచ్చిన దాన్ని కలర్స్ వేసిన తర్వాత దాని నుంచి మీరు చేస్తారా?
దాని నుంచి మనకి అలా ఆ మెటీరియల్ అలా వస్తుంది అనమాట.
ఓకే, స్టార్టింగ్ మనకి మెటీరియల్ ఈ విధంగా వస్తుందా?
మీరు దీని మీద ఈ విధంగా పరుస్తారు దాన్ని.
ఆ మెటీరియల్ వచ్చిన తర్వాత మనకి దాని నుంచి కండి చుడతారండి. ఇలా ఇలా చుడతారన్నమాట.
ఓకే, they దేనికి అది?
దానికి ఇది దానికి ఇది ఇలా చుడతారన్నమాట. చుట్టిన తర్వాత మనం ఇలాగ ఇందులో పెట్టేసి ఇలా వస్తుంది, ఇలా వస్తుంది, ఇందులో నుంచి ఇలా వస్తుంది, డైరెక్ట్ ఇందులో వచ్చేస్తుంది.
ఓకే, అక్కడి నుంచి వస్తుంది. ఓకే, డైరెక్ట్ ఇంక దీనికి వస్తుంది.
ఇది వస్తుంది కదండి, ఇది గ్యాప్ అండి.
ఓకే ఓకే ఓకే.
ఓకే అండి,
ఇది అటు అటు ఇటు తిరుగుతుంది అది.
అటు ఇటు తిరుగుతుంది,
మీరు ఒకసారి తొక్కినప్పుడు అటు ఇటు తిరుగుతుంది అది.
అటు ఇటు తిరుగుతుంది,
ఓకే, రెండు ఆటలకి మళ్ళీ ఇటు నుంచి ఇటు మార్చుకోవాలి డిజైన్ కోసం.
మార్చుకోవాలి.
అంటే ఒక్కో డిజైన్కి ఒక్కోలా ఉంటుందేమో.
అవును,
ఈ వర్క్ చూసారు కదా, దీనికోసం జస్ట్ దాన్ని రెండు సార్లు ఉన్న తర్వాత మళ్ళీ వీటిని ఇటు నుంచి అటు తిప్పుతున్నారన్నమాట ఈ డిజైన్ రావడం కోసం. ఒక చీర రెడీ అవ్వడానికి ఎన్ని రోజులు పడుతుంది?
ఇదైతే మనకి ఇద్దరు అలా కంటిన్యూగానే వేస్తే మూడు రోజులు పడుతుందండి.
తర్వాత మార్కెట్ బయటికి వెళ్ళిపోతుందా? మీరు ఇక్కడ ఓన్గా
లేదండి, మనకి మెటీరియల్ ఇస్తారండి. మొత్తం మెటీరియల్, ఈ మెటీరియల్ అంతా వాళ్ళు ఇస్తారు. మనకి చేసినందుకు రెండు వేలు ఇస్తారండి చీరకి.
ఇది ఎవరైతే ఓనర్స్ అంటే కావాల్సిన వాళ్ళు వాళ్ళే ఇస్తారు మెటీరియల్ కూడా.
వాళ్ళు ఇస్తారండి మెటీరియల్ అంతా వాళ్ళు ఇస్తారు.
నార్మల్గా అయితే మెటీరియల్ అంతా మీకు ఎక్కడ పెద్ద దొరుకుతుందా?
అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క దిక్కులో ఉంటుందండి. అవన్నీ మనం ఒక బోల్ పెట్టుబడి పెట్టాలండి.
ఆహా.
ఇప్పుడు ఎనిమిది చీరలకి దగ్గర అంటే ఒక యాభై వేలు పెట్టుబడి పెట్టాలండి. అంత మనం పెట్టుకోలేక వాళ్ళు మన కూలికి ఇస్తాం అన్నట్టు.
తర్వాత ఇది ఏంటంటే ఇది ఇలా ఈ పైనుంచి ఎలా వస్తుంది కదా
ఇదంతా వచ్చిందంటే డిజైన్ అండి. ఈ డిజైన్ రావడానికి ఇలా వస్తాయి అన్నమాట.
డిజైన్, అది పైనుంచి.
మొత్తం డిజైన్ అంతా ఇందులో తయారవుతుందండి.
కానీ ఇదంతా చాలా ఒకసారి చూడు, ఇదంతా గజిబిజిగా ఉంది మాకైతే చూడటానికి. మరి అవన్నీ మీరు దగ్గరుండి పెడతారా?
మేము మాకు ఇలా వచ్చి కడతారన్నమాట అండి. డిజైన్ చేసి వాళ్ళు వేరే వాళ్ళు ఉంటారండి, వాళ్ళు వచ్చి చేస్తారు. మొత్తం అట్లండి.
ఓకే
ఈ దీనికే డిజైన్ కొట్టి వస్తాయి అన్నమాట. ఇవి ఉన్నాయి కదా, హోల్స్ ఉన్నాయి కదా, ఈ హోల్స్ దాకా మనకు డిజైన్ వస్తుంది.
ఓకే.
ఇక ఇలా వస్తుంది. ఇది పళ్ళు అండి, పౌటంచండి. ఈ డిజైన్ అంతా ఇది వీటిలోనే వస్తుందండి.
వీటి ద్వారా వచ్చింది డిజైన్ మొత్తం.
వీటి ద్వారా వచ్చిందండి మొత్తం డిజైన్ అంతా.
ఓకే,
శారీ అంతా ఇట్లా వస్తుందండి, ఫుల్ వర్క్ అండి శారీ అంతా.
మొత్తం ఈ మొత్తం ఈ డిజైన్లు అన్నీ ఇంకా మీ దగ్గరే తయారయ్యాయి.
మా దగ్గర అండి మొత్తం ఇలా శారీ అంతా ఇలా వస్తుందండి.
తర్వాత మీరు కొన్నిసార్లు బయట గంజి పెట్టి ఆరబెడుతుంటారు కదా, అది ఎప్పుడు?
అవి మొత్తం ఇది అయిపోయిన తర్వాతనండి. అంటే ఇప్పుడు గంజి పెట్టి ఆరబెట్టింది కాటన్ అండి. అది కాటన్ ఒకప్పుడు చేసేవారండి, ఇప్పుడు అంతా పట్టు అన్నమాట.
కాటన్ అది.
ఇప్పుడు అలాగే గంజి పెట్టి చేసేవాళ్ళు ఎవరో లేక ఇప్పుడు అంతా పట్టు
ఓకే, కానీ మన తునిలో తయారైన వాటికి స్టోర్ కానీ ఏమీ లేదు.
లేదండి,
మన తుని పేరు అంటే పాయకరావుపేట, సారీ పాయకరావుపేటలో తయారైన వాటికి
లేదు, స్టోర్ కట్టి ఏమి లేదండి. మనకి ఎవరెవరు మనకి మెటీరియల్ ఇస్తారండి, మనం నేసేసి వాళ్ళకి ఇచ్చేయడమే.
ఇంక ఎవరి వాళ్ళవే డైరెక్ట్ అమ్మేసుకుంటారు.
వాళ్ళు బయట షాపింగ్ చేసుకుంటారు
ఓవరాల్గా ఎంత పడుతుందండి ఇలాగ ఒక చీర మీ దగ్గర మెటీరియల్ ఇచ్చి తయారు చేయడానికి?
కదా. మనకి మధ్యలో ఒక ఒక ఆయన ఉంటారండి, సావుకారు అని ఆయన నేయించుకుంటారు అనమాట.
ఓకే, మీడియేటర్ ఎవరు ఉంటారు?
నేయించుకుని షాపులకి ఆర్డర్ తీసుకుని వాళ్ళు ఈ డిజైన్ అది సెలెక్ట్ చేసుకుని వాళ్ళు ఇస్తారండి మనకి.
ఓకే
ఇది మామూలుగా అయితే మనం అమ్మడానికి లేదండి, నేసేసి వాళ్ళకి ఇచ్చేయడమే, వాళ్ళు అమ్ముకుంటారండి షాపులకి.
ఓకే. మీకు రెగ్యులర్గా బేరాలు కూడా వాళ్ళే చెప్తారా?
రెగ్యులర్గా మనకి వర్క్ కూడా వాళ్ళే ఇస్తారండి.
ఓకే, రెగ్యులర్ వర్క్ అంతా ఇంకా వాళ్ళ మీద డిపెండ్ ఉంటుంది మీకు.
మనకి రెగ్యులర్గా వర్క్ మీద రెగ్యులర్ వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది అన్నమాట. మనకి మార్కెట్ మూడింగ్ మూవింగ్ బట్టి ఈ వర్క్ ఎన్నాళ్ళు అయితేనే ఉంటుందో అన్నాళ్ళు నేయిస్తారు, మళ్ళీ వర్క్ మార్చేసుకుంటారండి.
ఇప్పుడు నార్మల్గా వీడియో చూసి ఎవరైనా సరే వచ్చారనుకో, వాళ్ళకి మీరు కావాలంటే వేస్తారా సింగిల్ కానీ ఒకటి కానీ?
సింగిల్గా అంటే ఒకటి రెండు అవ్వదండి. అంటే మన దగ్గర ఏదైనా శారీ తీసుకుంటే మన మన తక్కువ రేటు పడుతుందండి.
ఓకే
అంటే మాకు ఇంట్లో ఫ్యామిలీకి కావాలండి అని ఎవరికైనా చెప్తే ఇది యాక్చువల్గా అయితే షోరూమ్ కాస్ట్ పదిహేను వేలు అండి ఈ ఈ శారీ పదిహేను వేలు.
ఓకే ఓకే. ఇది ఓకే,
మన దగ్గరికి అయితే తొమ్మిది వేల ఐదు వందలు తొమ్మిది వేలు పడుతుందండి.
డిఫరెన్స్ అయితే చాలా ఉంటుంది.
చాలా డిఫరెంట్ ఉంటుంది.
సో చూసారు కదండి, మన పాయకరావుపేటలో తయారైన శారీ ఇది, బయట ఎక్కడో కాదు, మన తుని పక్కనే ఉంది పాయకరావుపేట. పాయకరావుపేటలో ఇలా శారీలు తయారు చేస్తారని కూడా చాలా మందికి తెలీదు. ఇవన్నీ మన వాళ్ళు ఓన్గా అంటే జస్ట్ డిజైన్ ఇస్తే వీళ్ళే ప్రింట్ చేసి ఇక్కడ ఈ మగ్గం మీదే తయారు చేస్తుంటారు. అవి దానికి ఎందుకు మళ్ళీ పెట్టారు అది?
ఇది ఇలా కన్నీ చుట్టానండి, అక్కడ నేయడానికి అవుతుంది.
ఆహా, ఇప్పుడు ఈ విధంగా రావడం కోసం అలా పెడుతున్నారా, చుడుతున్నారా? ఓకే
అంటే మనకి థ్రెడ్ రావడానికి అండి,
ఓకే. దీన్ని ఏమంటారు, కండ?
కండి.
అది రావటం అండి, కండ్లు అంటారు.
ఈ ఒకప్పుడు ఉండే కదా రాట్నారా?
ఉంది ఇట్లా వస్తాయి అవుతుంది.
ఓకే, ఆ విధంగా చేసింది, ఈ విధంగా తయారవుతుంది.
అది మళ్ళీ
ఈ చుట్టేదే నలుగురు ఐదు చేయాలా?
నలుగురు ఐదు చేస్తారండి. మొత్తం మనకి పెద్ద బండలు వస్తుంది, అది పొడవు చాపి దానికి ఏ థ్రెడ్ కా థ్రెడ్ మళ్ళీ డివైడ్ చేసి అప్పుడు అలాగా రోల్ చేస్తారు అన్నమాట.
ఇప్పుడు ఇది అవ్వాలంటే ఇంకా రెండు రోజులు పడుతుంది.
అది ఇంకా రెండు
ఇంకా రెండు రోజులకి ఎక్కువ పడుతుందండి.
రెండు రోజులకి ఎక్కువ పడుతుందా?
రోజులకి ఎక్కువ పడతాయి,
ఇది అయిన తర్వాత మళ్ళీ సేమ్ రోడ్డు మీద పెట్టి బండిలు అంటారు దీన్ని, దాన్ని చుట్టి మళ్ళీ చేయాలి.
మళ్ళీ చెయ్యాలన్నమాట. మళ్ళీ వైట్ చేయాలన్నమాట.
మళ్ళీ అతుకుతాం
దీన్ని అచ్చు అంటారనమాట.
ఓకే
మనకి ఇక మొత్తం శారీ ఎంత అయిపోయిందంటే వైట్ వచ్చేస్తుంది అన్నమాట. కొంచెం వైట్ వస్తుంది.
లాస్ట్ సారి
ఓకే
అప్పుడు మనం ఇక్కడ కట్ చేస్తాం అన్నమాట.
మొత్తం అంతానే
ఓకే.
కట్ చేసి మళ్ళీ ఇలా రోల్ బండలు తీసుకొస్తాం కదా, దాన్ని మళ్ళీ ఎవరికి ఇలాగ ఓపెన్ చేసి ఈ థ్రెడ్ ఈ థ్రెడ్ మళ్ళీ అతికి ఇలా అతికి పెట్టాలండి.
అతకాలండి.
ఆహా, ఇది ఉండగానే దానికి థ్రెడ్ మళ్ళీ అతక పెడతారా?
మళ్ళీ అతికి పెట్టాలన్నమాట.
ఆహా, ఓకే.
అతికి పెట్టిన తర్వాత దాన్ని జాయిగా లోపలికి లాగి
లాగి మళ్ళీ
అప్పుడు కట్.
అప్పుడు మళ్ళీ దాని ప్రాసెస్ మళ్ళీ ఆ ప్రాసెస్ అండి
ఓకే, అర్థమైంది. అంటే ఇది కంటిన్యూషన్ అలా ఉంటానే ఉంటుందా?
ఉంటుంది.
ఒకవేళ ఇది కంటిన్యూషన్ మిస్ అవుతే మళ్ళీ అక్కడ ఎక్కించడం త్వరగానే అవుదా?
అవ్వదండి, అవ్వదు, అది చాలా తేడా వచ్చేస్తుంది.
ఆహా,
అప్పుడు మనకు అది ఎదర పని ఉంది కదండి, ఆ ఎదర పనిలోంచి చాలా ఇబ్బంది అయిపోద్ది మనకి.
ఇది ఉంది కదా, ఇది ఉంది కదా, చాలా చాలా ఇబ్బందిగా ఉంటుంది అన్నమాట.
ఓకే. ఇది మన క కనిపించి కనిపించలేదు.
సరిగా కని సరిగా కనిపించదు, సరిగా కనిపించదు. దీన్ని అచ్చు అంటారండి.
ఆహా,
పని
దానికి
దీంట్లో నుంచి రావాలి.
దీనికి పని అంటారండి. దీంట్లోంచి రావాలి మరి సెట్ అట్లా వస్తుందండి.
మన సేమ్ దువ్వనే విధంగా ఉంది, ఆ విధంగా ఉంది.
అందుకని మరి నేతగాళ్ళకి బేగా పడిపోతాయి.
ఓకే, చాలా ప్రాసెస్ అయితే
కష్టం అంతా ఉందండి, కష్టాన్ని అంటే ఫలితం లేదు.
ఈ చుట్టేటప్పుడు పొడవుగా పెడతారు అవి దారాలు.
అంటే ఇలా పొడవున వచ్చేస్తుంది. ఇట్లా ఇది ఉంది కదండి మొత్తం మనకి ఇప్పుడు ఇది ఎలా ఉందండి అలాగే
ఎంత?
ఇది ఇలా ఇలాంటిది పెద్దది ఇస్తారండి.
బండల్ బండల్ చేయాలి వస్తుంది.
ఓకే
ఇస్తే ఇది పీకి పీకి కింద తీసి గొడవ చేస్తారు. గొడవ పెట్టి పన్నా నలభై ఎనిమిది ఇంచి పన్నా వచ్చేదాకా మెరుపుతారు, చివరి కడతారు.
ఓకే,
ఐదుగురు ఆరుగురు చేస్తారండి అక్కడ. చేసాక పని అంతా అవ్వాక పోగులు కట్టి మళ్ళీ కట్ట దులేసి అప్పుడు మళ్ళీ ఇది ఇలా చుడతారు. అటు ఒకరు ఇటు ఒకరు నుంచుని వెనక్కి ఎరగబడి చుడతారు.
ఇది ఇద్దరు ముగ్గురు ఉండాలి మాకు ఖచ్చితంగా దీనికి.
నలుగురండి, నలుగురు ఐదుగురు
ఇద్దరు ఇద్దరు చూడతారండి, ఓ ఇద్దరికి మాత్రం ఇలాగ మనకి ఇలా లాగుతూ ఉంటారు.
ఎదురుండాలి.
అలా అయితే ఇప్పుడు మీది ఒకటే కాకుండా మిగిలిన వాళ్ళు కూడా ఒకేసారి పెట్టుకుంటారేమో.
వాళ్ళకి అమౌంట్ ఇచ్చి పెట్టుకోవాలండి.
వాళ్ళకి అమౌంట్ ఇవ్వాలండి ఇలా చేసినందుకు. మళ్ళీ
రెండు వందలు అమౌంట్ ఇచ్చి పెట్టుకోవాలి.
ఒక్కొక్కరికి రెండు వందలండి. చీరలు ఒకప్పుడు పాయకరావుపేటలో ఉండేదండి. ఇప్పుడు పాయకరావుపేట ప్రాసెస్లో ఏమీ లేదు, మగ్గాలు లేవు కాబట్టి ఉప్పాడ ఎక్కువ,
ఉప్పాడ తర్వాత పాయకరావుపేట.
ఉప్పాడ ఎక్కువ.
ఉప్పాడ
ఉప్పాడ తర్వాత అయితే పాయకరావుపేట అనొచ్చా?
పాయకరావుపేట.
ఎందుకంటే ఉప్పాడ చే చేతి తయారండి, పాయకరావుపేట కూడా చేతి మీద తయారు చేస్తారు.
ఉప్పాడ తర్వాత పాయకరావుపేట చేతి తయారీ.
ఓపికగా నేస్తారండి, బేగా స్పీడ్గా అవ్వాలని ఏం చూడరు. టైం పట్టినా శుభ్రంగా ఉంటుంది, క్వాలిటీ బాగుంటుంది.
చూశారు కదా పాయకరావుపేటలో మగ్గం మీద చీరలు అనేవి ఏ విధంగా నేస్తున్నారో. అలాగే మన ఆంధ్రప్రదేశ్లోని మొదటి ఏసీ లైబ్రరీ పాయకరావుపేటలోనే ఉంది. దాని గురించి కూడా ఒకసారి చూద్దాం.
పాయకరావుపేటలో ఒక లైబ్రరీ ఉందండి. ఈ లైబ్రరీకి అయితే చాలా చరిత్ర ఉంది. మన ఆంధ్రప్రదేశ్లోనే ఫస్ట్ ఏసీ లైబ్రరీ అన్నమాట. ఒకసారి లైబ్రరీ కూడా చూద్దాం లోపల. మన ఆంధ్రప్రదేశ్లోనే ఫస్ట్ ఏసీ లైబ్రరీ. ఇది ఎప్పుడండి స్టార్ట్ చేసింది?
రెండు వేల పదకొండో సంవత్సరంలో అప్పుడు జిల్లా గ్రంథాలయ సంస్థ శ్రీ తోట నాగేష్ గారు ఉమ్మడి విశాఖపట్నంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్గా ఉన్నప్పుడు అప్పుడు సబ్బం హరి గారు మనకి ఇక్కడ పార్లమెంటరీ నిధులతో ఈ బిల్డింగ్ కట్టించడం జరిగింది.
అలాగే ఇక్కడ చాలా మంది ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి స్పెషల్గా
ప్రిపేర్ అయ్యారు సార్. గ్రూప్ వన్ ఆల్రెడీగా గ్రూప్ వన్ ప్రిపేర్ అయ్యారు. మనకి మన గవర్నమెంట్ జగన్ గారు గవర్నమెంట్లో మనకి అప్పుడు సీసన్ సచివాలయం జాబులు పదమూడు మంది చదివితే పదమూడు మంది కూడా ఇక్కడే జాబులు ఇచ్చి వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళడం జరిగింది ఈ లైబ్రరీ నుంచి.
ఈ లైబ్రరీ నుంచి.
అలాగే కానిస్టేబుల్ కానించి హోమ్ గార్డులు కానించి కూడా ఇక్కడ నుంచి చదువుకుని వాళ్ళు వాళ్ళు చాలా మంచి పొజిషన్లో ఉన్నారు.
ఇప్పుడు ఎవరైనా సరే డైరెక్ట్గా వచ్చి ఇక్కడ జాయిన్ అవుతే డబ్బులు ఏమైనా కట్టాలండి?
అది డబ్బు కట్టి చదువుకోనాక ఏం డబ్బులు అనేసి గవర్నమెంట్ ఏంటంటే మెంబర్షిప్ టూ హండ్రెడ్స్ కానీ వంద రూపాయలు కానీ కట్టి చేసుకోమని, మళ్ళీ ఆ వంద రూపాయలు కూడా వాళ్ళకి ఇచ్చేయడానికి కూడా గవర్నమెంట్ మనకి రైట్స్ ఉన్నాయి.
మొత్తం గ్రూప్ వన్ గ్రూప్ టూలు మొత్తం అన్నీ ఉంటాయండి బుక్స్ అయితే.
ఆ గ్రూప్ గ్రూప్ వన్ గ్రూప్ టూ మీకు డిఎస్సి అన్నీ కూడా క్వాలిఫైడ్ పుస్తకాలు ఉన్నాయి.
తర్వాత సివిల్స్ సంబంధించినవి కూడా ఏమైనా ఉంటాయండి?
సివిల్ సంబంధించి కూడా ఉన్నాయి. కానీ ఏంటంటే సివిల్ సంబంధించిన ఉండాలంటే వాళ్ళకి మనకి ఏంటంటే ఆన్ డిమాండ్ రిజిస్టర్ అని మన దగ్గర గవర్నమెంట్ ఒకటి పెట్టింది. వాళ్ళ పాఠకులు కావాల్సిన రిజిస్టర్లో మనం నమోదు చేస్తే మనం ఆఫీస్కి రాసి వాళ్ళ ద్వారా మనం ఇక్కడ విద్యార్థులకు సప్లై చేయడానికి మనకు అనుకూలంగా ఉంది.
ఇప్పుడు ఏ ఇప్పుడు ఇది నార్మల్ అండి, ఇది పైన ఏసీ.
అవును, ఏసీ.
అయితే ఏసీలో మన వాళ్ళు జాయిన్ అవ్వాలంటే దానికి ఏమైనా స్పెషల్ ఉంటుందా? అది ఇది ఒకటేనా?
అది ఎందుకంటే ఏసీలో జాయిన్ అంటే మెయిన్ ఏసీ చైర్మన్ గారు అప్పుడు ఉన్నప్పుడు, నగేష్ గారు ఉన్నప్పుడు ఎందుకు పెట్టారంటే ఇది బాగా మీరు అన్నట్టు ఐఏఎస్ కానీ లేదంటే group one group two prepare అయిన వాళ్ళు కింద కొంచెం అడవుగా ఉంటుంది, వాళ్ళు మైండ్ అసెంట్ క్లియర్గా ఉండాలి కాబట్టి అని అప్పుడు పైన కట్టి అక్కడ ఏసీ పెట్టారు. ఓన్లీ ఏసీ ప్రాబ్లం ఏంటంటే మీరు అన్నట్టు group one group two prepare అయిన వాళ్ళు కానీ ఐఏఎస్ కోచింగ్ అయినా కానీ పైన వెళ్ళచ్చు.
పైనకి వెళ్ళొచ్చు. వాళ్ళకి కూడా ఎటువంటి ఫీజు
ఎటువంటి రాయి ఉండదు సార్, మామూలుగా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే గవర్నమెంట్ లైబ్రరీ కాబట్టి దీనికి డబ్బుతో సంబంధం ఉండదు.
ఇప్పుడు వస్తుంటారండి ఎవరైనా?
వస్తే ఇద్దరు ముగ్గురు ప్రిపేర్ అవుతున్నారు.
ఈ లైబ్రరీలో అయితే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కావాల్సిన అన్ని బుక్స్ అవైలబుల్గా ఉంటాయండి. నిజంగా పాయకరావుపేట చుట్టుపక్కల ఉండేవారికి కానీ పాయకరావుపేటలో ఉండేవారికి కానీ ఇదైతే మంచి అవకాశం అండి. ఇంతటి చరిత్ర కలిగిన ఈ పాయకరావుపేటకి సంబంధించిన మా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాం.